లింగాల ఘనపురం మండల కేంద్రంలో కుర్మ సంఘం మండల అధ్యక్షుడు బండ చంద్రమౌళి ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట వీరుడు తొలి అమరుడైన దొడ్డి కొమురయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా దొడ్డి కొమురయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కుర్మ కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం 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 దొడ్డి కొమురయ్య ఆశయాలను.
కుర్మ కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత.
డెబ్బై తెలంగాణ తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా లింగాల ఘనపురం మండల్ అన్ని విలేజ్ నుంచి వచ్చిన కుర్మ కులస్తులకు నా యొక్క శరణార్థి. ఈ దొడ్డి కొమురయ్య మొదటి అమరుడైన తెలంగాణ సాయుధ పోరాటంలో ఆయన ఆశయాలకు అనుకూలంగా మేమందరం పనిచేస్తామని.
హెడ్ క్వార్టర్లో దొడ్డి కొమురయ్య గారి వర్ధంతి సందర్భంగా ఇవాళ లింగాల ఘన్పూర్ మండలాల అన్ని గ్రామాలకు సంబంధించిన కుర్మ సంఘం నాయకులు, అదేవిధంగా మండల అధ్యక్షుడు చంద్రమౌళి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున వచ్చి వారికి పూలమాల వేసి, అదేవిధంగా ఇక్కడ నుండి ఈరోజు జనగాంలో పెద్ద ఎత్తున దొడ్డి కొమురయ్య విగ్రహ ఆవిష్కరణ ఉన్నది. అక్కడికి లింగాల ఘన్పూర్ నుండి వేలాది సంఖ్యలో కుర్మ సంఘం నాయకులు మేము ఆడికి పోవడం జరుగుతుంది. అదేవిధంగా దొడ్డి కొమురయ్య గారు మన జనగామ జిల్లా వాసి కావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. వారి ఆశయాలకు అనుగుణంగా కుర్మ సంఘం గతంలో ఆయనే స్టార్టింగ్లో ఏదైతే దొరలకు, దేశముఖులకు, రజాకారులకు ఎదురొడ్డి తెలంగాణ తొలి అమరుడుగా ఆయన పేరుగాంచిండు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ వ్యాప్తంగా కుర్మలం కూడా రాజకీయంగా ఎదగాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం. మన ఒక్క ఏకైక ఎమ్మెల్యే ఆలేరు నుండి బీర్ల ఐలయ్య గారు గెలిచారు. రానున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లలో మాదేదైతే జనాభా ఉన్నదో ఆ జనాభా నిష్పత్తి ప్రకారం మాకు కావాల్సిన ఒక ఐదు ఎమ్మెల్యేలు కావాలి, రెండు ఎంపీలు కావాలి. మన కుర్మ సంఘం నాయకులము గట్టిగా పోరాటం చేసి మనకున్న ఏదైతే మంచి పేరు, నీతి నిజాయితీ అనే మన కులానికి ఆ పేరున్నది, ఆ పేరుకు తగ్గట్టుగా మనము రాజకీయాల్లో వెనుకబడ్డాం. ఇవాళ దొడ్డి కొమురయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని అన్ని కులాల కన్నా మన ముందు వరుసలో ఉండి అన్ని కులాలను కలుపు కలుపుపోతూ మన నోరు లేని జీవాలను కాసే తెలివితేటలు మనకున్నాయి. మనకు రాజ్యాధికారం పరిపాలన చేసే తెలివి కూడా మనకున్నది. తప్పకుండా ఆ దిశగా మా సంఘం నాయకులం గట్టిగా ఫైట్ చేస్తున్నాం. తప్ప.